హలో ఫ్రెండ్స్, నేను మీ Akhila Chowdary. ఇవాళ నేను చేస్తున్నది ఏమి అంటే కర్ణాటక స్టైల్లో పోలీలు చేస్తున్నాము. చూడండి ఫ్రెండ్స్ ఎలా చేస్తున్నాము. ఒకసారి మీలో ఎంతమందికి పోలీలు ఇష్టమో ప్లీజ్ లైక్ కామెంట్ చేయండి. ముందుగా మనకి ఎంత కందిపప్పు కావాలో అంత కందిపప్పుని కొలుచుకోవాలా. కొలుసుకున్న తర్వాత దాన్ని కొంచెం జరుపుకోవాలా. చెరిగేసిన తర్వాత ముందుగా మనం ఏం చేస్తామంటే గ్యాస్ మీద ఒక దబరా పెట్టుకుని దాంట్లోకి చన్నీళ్ళు పోస్తాము. చన్నీళ్ళు పోసిన తర్వాత తెలుస్తుంది కదా ఫ్రెండ్స్ మనకి ఎసురు అనేది ఉడికిందా లేదా అన్నది. ఆ తర్వాత ఏం చేస్తామంటే మనం చెరిగి పెట్టుకున్న కందిపప్పు ఉంటుంది కదా, ఆ కందిపప్పుని ఎత్తుకొని వెళ్ళి దాంట్లోకి పోస్తాం. ఇది ఎసురు కాగింటుంది కదా, దాంట్లోకి పోస్తాము. పోసిన తర్వాత అందులోకి ఒక రవ్వ ఉప్పు వేస్తాము. ఎందుకు అంటే టేస్ట్ కోసం. గ్యాస్ మీద కందిపప్పు అనేది ఉడుకుతూ ఉంటుంది ఫ్రెండ్స్. తర్వాత మనం ఏం చేయాలంటే మైదా పిండి బాగా ఇది అంటే నానాలి కదా, అందుకని ముందుగా నేను ఏం చేస్తున్నా అంటే మైదా పిండిని ఒక బవాన్లోకి వేసుకుంటున్నా. బవాన్లోకి వేసుకున్న తర్వాత ఉప్పు పసుపు వేసాను చూడండి. ఉప్పు పసుపు వేసిన మైదా పిండిని ఇలా చూడండి, ఇలా వాటర్ పోసుకుంటూ కలుపుకుంటూ వాటర్ పోస్తూ కలుపుతూ ఉండాలి. నెమ్మదిగా కలపాల. అంటే అది కొంచెం ఎక్కువ నీళ్ళు పోయినా ఇబ్బంది వస్తుంది, అట్లని తక్కువ ఉన్నా ఇబ్బంది వస్తుంది. దానివల్లనే నెమ్మదిగా చిన్నగా అంటే కొన్ని వాటర్ వేసుకుంటా అది పిండి అనేది స్మూత్గా వచ్చే వరకు అలానే చూడండి ఇలా చేస్తూనే ఉండాలి. మెత్తగా అవుతుంది కదా, తెలుస్తుంది కదా మనకి పిండి అంటే పిండి అనేది మెత్తగా అవుతుందా లేదా అన్నది. ఆ తర్వాత చూడండి కంప్లీట్ అయిపోయింది కదా. తర్వాత ఆయిల్ అనేది చాలా వేసుకోవాలన్నమాట, పోలీలకు కదా, దానివలన చాలా ఆయిల్ వేసుకున్న తర్వాత ఇలా మెత్తగా ఇది చేయాలి, స్మాష్ చేసుకుంటూ ఉండాలి. ఇలా అనుకుంటూ ఉంటే ఆ తర్వాత పిండి అనేది స్మూత్ వస్తూ వస్తుంది. మనకి ఎంత ఆయిల్ వేసుకుంటే అంత స్మూత్గా వస్తుంది అన్నమాట మైదా పిండి. సో దానివలన మేము ఆయిల్ అనేది ఎక్కువ వేసుకున్నాము. మీకు ఎంత కావాలో అంత వేసుకోండి. అంటే ఎంత స్మూత్గా వస్తే అంత బాగా వస్తుంది కదా పోలి, దానివల్ల మేము ఇలా ఎక్కువ వేసుకుంటూ కలుపుకుంటూ ఉన్నాము. చూడండి ఫ్రెండ్స్ ఎలా కలుపుతున్నాము మేము, పిండిని పిసుకుంటున్నాము. ఆ మైదా పిండిని కనీసం అంటే ఒక 10 మినిట్స్ అయినా స్మూత్గా వచ్చేలా పిండిని చేసుకుంటూ ఉండాలి, స్మాష్ చేస్తా. చూడండి ఫ్రెండ్స్ ఎలా వచ్చిందో పిండి ఫైనల్గా చూస్తున్నారు కదా ఎంత బాగా ఇది చేసామో మేము. పిండిని పిసికి పెట్టాము రెడీగా.
మైదా పిండిని మూసిపెట్టి పెట్టాలి ఫ్రెండ్స్, ఎందుకంటే బాగా నానుతుంది కాబట్టి. ఇప్పుడు మనము గ్యాస్ మీద పెట్టాం కదా, అది ఉడుకుతూ ఉంటుందని చెప్పాను కదా ఆల్రెడీ మీకు. చూడండి ఎలా ఉడుకుతుందో, ఉడికిపోయింది. తర్వాత నీళ్ళు వంచేసినాము. వంచేసిన తర్వాత ఇప్పుడు చూడండి యాలక బుడ్డల్ని బెల్లము దంచుకుంటా ఉన్నాము. యాలక బుడ్డలు బెల్లం దంచేసిన తర్వాత నెక్స్ట్ మేము ఎలా చేస్తున్నామంటే మళ్ళా కొబ్బరి కూడా తురుముకోవాలా. కొబ్బరి తురిమేస్తాం కదా, కొబ్బరి తురిమేసిన తర్వాత ఆ కందిపప్పులేకే బెల్లము ఆ కొబ్బరి అనేది వేసుకునేసి చూడండి ఇట్లా గుత్తికట్టుతో మేము ఇలా స్మాష్ చేస్తున్నాము. ఎందుకంటే అది బాగా మనం రుబ్బినప్పుడు నీట్గా వస్తుంది అనేసి మేము అలా వేసుకుంటున్నాము. అంటే బాగా మిక్స్ అవుతుంది కదా, దానివల్ల మేము అలా వేసుకుంటూ ఉన్నాము. చూస్తున్నారు కదా ఫ్రెండ్స్, పప్పు గుత్తితో ఎంత బాగా ఇచ్చేసినాము కందిబ్యాళ్ళు, బెల్లము, కొబ్బరిని. ఇప్పుడు చూడండి రోట్లోకి వేసుకున్నాము. రోట్లోకి వేసుకున్న తర్వాత చూడండి అలా రుబ్బుతానే ఉండాలి కదా, తెలుసు కదా మీకు కూడా. అంటే రోట్లో రుబ్బిన వాళ్ళకైతే బాగా తెలుస్తుంది, ఆల్మోస్ట్ అందరూ రుబ్బిండే వాళ్ళే ఉంటారు రోట్లో. చూడండి ఎంత బాగా మెదిగింది కదా, అలానే మెదుగుతూ ఉంటుంది రుబ్బుతూ ఉంటే. చూడండి చాలా సేపు పడుతుంది కదా రుబ్బడము. సో మేము అలానే రుబ్బుతూ ఉన్నాము. అంటే బాగా ఎంత బాగా రుబ్బి ఎంత మెదిగితే అంత బాగుంటుంది కదా పోలి అనేది. దానివల్లనే మేము బాగా రుబ్బుకుంటూ ఉన్నాం అన్నమాట. ఆ కందిబ్యాళ్ళను, బెల్లము, కొబ్బరిని. చూడండి ఫ్రెండ్స్ ఎలా చేస్తున్నామో మేము. మీరు కూడా ఎవరైనా ట్రై చేయాలంటే ఖచ్చితంగా యూస్ఫుల్ అవుతుంది, వీడియో చూసి చేయండి. చూడండి ఫ్రెండ్స్, ఫైనల్గా మేము పిండి అయితే రుబ్బేసినాము. తర్వాత చూడండి మైదా పిండి నానబెట్టి పెట్టుకున్నాం కదా, ఆ పిండిని చూడండి ఫస్ట్ ఉంటగా తీసుకున్న తర్వాత ఇలా అరచేతులకు వేసుకొని వెడల్పుగా చేసుకోవాలన్నమాట. చూడండి అలా వెడల్పుగా చేసుకున్న తర్వాత ఎంత వెడల్పుగా చేసుకుంటే అంత మంచిదన్నమాట. ఎందుకంటే మనం పూర్ణం వేసుకున్న తర్వాత చూడండి అలా వంట చేసుకొని పూర్ణం పెట్టుకుంటాం కదా, ఇలా సైడ్స్ నుంచి మడుచుకుంటూ రావాలన్నమాట. చూస్తున్నారు కదా ఫ్రెండ్స్, ఇలా సైడ్ నుంచి మడుచుకుంటూ వచ్చిన తర్వాత కొంచెం పిండి ఎగస్ట్రా వస్తే తీసేయాల. తీసేసిన తర్వాత ఆ పేపర్కి, అదే ఆయిల్ ప్యాకెట్ పేపర్ ఉంటుంది కదా, దానికి మనము కొంచెం ఆయిల్ పూసుకోవాలన్నమాట. పూసుకుంటేనే కదా అంటే నీట్గా వస్తుంది. చూడండి, ఇలా సైడ్స్ నుంచి తట్టుకుంటూ రావాలన్నమాట. కొంచెం కొంచెం తట్టుకుంటా వెడల్పు చేసుకుంటూ రావాలన్నమాట పోలి అనేది. చూడండి ఫ్రెండ్స్, ఎలా చేస్తున్నాము మేము. ఇలానే సైడ్ నుంచి తట్టుకుంటూ వస్తే పోలి అనేది మందంగా రాకుండా పలసగా వస్తుందన్నమాట. పలసగా వస్తే అంటే మనం తినేకి బాగుంటుంది. మందంగా ఉన్నా కొంతమంది తింటారులే, పలసగా ఉంటేనే బాగుంటుందని మేము చేసుకుంటున్నాము. చూడండి ఎలా చేస్తున్నాము. ఇలానే వెడల్పుగా చేస్తూ ఉంటే బాగుంటుంది తినడానికి అనేసి. చూస్తున్నారు కదా ఫ్రెండ్స్, ఎలా చేసామో మేము పోలి అనేది. ఇప్పుడు మనం గ్యాస్ మీద పెనం పెట్టింటాం కదా, ఆ పెనుము కాలిందా లేదా అని తర్వాత ఇలా ఇలా పేపర్ నుంచి ఇట్లా ఊపుకున్న తర్వాత ఇట్లా పోలి చేతిలో వేసుకుంటాము. చేసుకున్న తర్వాత పెనం కాలింటుంది కదా, ఎత్తి ఆ పోలిని దాని పెనం మీద వేస్తాము. పెనం మీద వేసిన తర్వాత ఫస్ట్ ఆ సైడ్ వేసిన సైడ్ ఉడికి కాలిందా లేదా అన్నది తెలియాలన్నమాట. మేము ఆయిల్ అనేది యూజ్ చేయము. చూడండి, అంటే కొంచెము హై ఫ్లేమ్లో పెట్టుకుంటే బెటరు, ఎందుకంటే త్వరగా కాలుతుంది కదా పోలి అనేది, దానివలన. చూడండి ఫ్రెండ్స్, అలా తెలుస్తుంది కదా కాలిందా లేదా అన్నది మనకి. కాలిపోతే అంటే కాలిపోతే ఒక సైడ్ కాలిపోతే ఇంకో సైడ్. ఇప్పుడు చూడండి ఎలా ఎత్తుతున్నాను. అంటే చిన్నగా ఎత్తాలి కదా, అది అంటే చెదిరిపోకుండా నీట్గా రావాలి కాబట్టి నేను ఇలా చేస్తున్నాను అనమాట. మీకు కొద్దిసేపు ఉండాలనుకుంటే పెట్టుకోండి, లేదంటే ఎత్తేయండి, అంతే. చూడండి, ఆ పక్క కాలాలి కదా, దానివలన అలానే పెట్టాను నేను. చూడండి, అలానే పెట్టాను, కాలుతూ ఉంది ఆ సైడ్ కూడా. ఇప్పుడు పోలి అనేది కాలిపోయింది కదా, కాలిపోయిన తర్వాత మళ్ళీ ఆ పక్క కొంచెం కాలేదనేసి తిరిగేస్తున్నాను నేను. మీకు ఇష్టమైతే తిరగేసుకుని, లేదంటే అలానే పెట్టుకోండి, ఏం ప్రాబ్లం ఉండదు దానివల్ల. చూడండి ఫ్రెండ్స్, పోలి అనేది ఆ సైడ్ ఈ సైడు కాలింది కదా, ఇప్పుడు భవానీలో పెట్టేసుకుంటున్నాను. అంతే ఫ్రెండ్స్. చూడండి పోలి అనేది ఎలా చేసాము మేము. మీలో ఎంతమందికి పోలి ఇష్టము? Please share, like, comment my channel and subscribe my channel mainly. Thank you so much for watching. Thank you.